ఈ కనిపించే శివలింగాన్ని సాక్షాత్తు శ్రీరాముడు కనుక్కున్నారని పురాణ గాథల్లో చెప్తున్నారు. ఇది ఒక గుహలో సహజంగా వెలిసిన స్వయంభూ శివలింగం. ఈ టెంపుల్కి దగ్గరలో కూడా చిన్న చిన్న గుహలు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేసారు ఇంత లోపలికి. హలో గైస్, మేము మీ Tribal Anveshakulu. ఈ వీడియోలోనే ఒడిశాలో ఉన్న ఒక టెంపుల్ని చూపిస్తాను. ఆ టెంపులే గుప్తేశ్వర్ కేవ్ టెంపుల్. ఆ టెంపుల్లో శివలింగం ఉంటుంది. సో ఆ టెంపుల్ మీకు ఇప్పుడు వెళ్ళే చుట్టుపక్కల పరిసరాలు మొత్తం ఎలా ఉంటుంది, ఆ శివలింగం ఎలా ఉంటుంది, మొత్తం అంతా మీకు చూపిస్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్లో చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గుప్తేశ్వర్ కేవ్ టెంపుల్ అయితే ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో జైపూర్ నుండి యాభై ఐదు కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ని చూపించే ముందు ఇక్కడ రోడ్లను చూపిస్తాను. మన ఏపీ నుండి ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకసారి ఒడిశా స్టేట్లోని వాళ్ళ రోడ్ల గురించి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, పల్లెటూరులో రోడ్లు ఇలా ఉన్నాయి. రోడ్ల పక్కన సోలార్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. ఫైనల్గా టెంపుల్కి వచ్చేసాం. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. రోడ్లకు రెండు వైపులా షాప్స్ ఉన్నాయి. వర్షం పడుతుంది కాబట్టి ఈరోజు ఓపెన్ చేయలేదు అనుకుంటా.
పార్కింగ్ పైన బళ్ళు వెళ్ళినాయిరా.
బైకులు లేవు. ఇక్కడైతే బైక్ పార్క్ చేసి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఫైనల్గా ఇక్కడ గుప్తేశ్వర్ కేవ్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి చాలా దూరం నడాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. వాటిలో ఏమైనా కొత్తగా కనిపిస్తే అవి కూడా మీకు చూపిస్తాను. సరే, ఇది గుగ్గిలంలో ఉందిరా అది.
గుగ్గిలం అది.
భయ్యా గుగ్గిలం గుగ్గిలమే కదా అది. ఆహా. ఇక్కడ చూస్తున్నారు కదా, గుగ్గిలం ఇది.
మళ్ళా గుగ్గిలం స్మెల్ వస్తుంది కదా.
ఎంత ఇది?
కేజీకి ఒక కిత్నా హై? పచాస్ పచాస్ రూపాయ.
చూడరా, చిన్న చిన్న కప్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ప్రమిదలు చూడు.
చిన్న చిన్నవా?
ఇవి అయితే అగరత్తులు పెట్టుకుంటాం కదా, అది
ప్రమిదలేనా? ఓకే ఓకే
మొత్తం ఒకటి ఫైవ్ పెట్టుకోవచ్చు ఒకేసారి. మరి కాస్ట్ ఎలా ఉండదో మాకు తెలియదు, ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ కాస్ట్ మాకు వాళ్ళు ఒడియాలో మాట్లాడుతున్నారు కదా, మాకు తెలియట్లేదు అనమాట కాస్ట్.
Okay okay
hand bags అగా నువ్వు లాస్ట్ టైం రుద్రాక్ష తీసుకుంటున్నావు కదా,
వచ్చినప్పుడు తీసుకుందాం.
చూద్దాం.
ఉన్నాయి కదా, ఏ చూపించు ఒకసారి.
ఏ ఏంటన్నా రుద్రాక్ష
ఇంకా ఈ టైప్లో
ఇదా?
బా బాగుంటాయి కానీ
ఇవి పెద్దవి అయిపోద్దిరా, ఇవి తీసుకుందాం అంటే.
నా బైక్కి
ఇంకా చిన్న చిన్న హ్యాండ్కి వేసుకునే ఉన్నాయి రుద్రాక్షలు.
ఇది ఇంకా
వచ్చినప్పుడు తీసుకుందాం.
రిటర్న్ వచ్చాక
టెంపుల్కి వెళ్దాం ఫస్ట్.
వెళ్దాం ఫస్ట్ టెంపుల్కి. ఇంకా నీ ప్లేట్లు ఇవన్నీ
మనకు చలికి మాటలు రావట్లేదు, తడిచిపోయేస్తాం.
నాకు వచ్చా. ఇదే నెయ్యిలా ఉంది ఇది, నెయ్యి గీ.
అదే Okay okay.
Okay okay, ఆవు నెయ్యి అనుకుంటా.
ఆవు నెయ్యి
ఏట్రా అంత ఉంది ఏట్రా మొత్తం తినేవే.
స్వీట్ షాప్ అవి.
కుంకుమ అమ్మ ఏట్రా ఇంత ఉంది మొత్తం, చాలా పెద్దవే.
ఇంకేంటి అదే కదా. అమ్మో
బో మరి నాకు తెలిసి
నాకు చలి వణికిస్తుంది, నీకు తడిచా వణికి వణికివ్వట్లేదు నీకు.
మరి నా మాటలన్నీ నీకు తెలుస్తుంది కదరా. చలేస్తుంది, బీభత్సంగా వేస్తుంది చలి, తడిసిపోయాం కదా ఫుల్గా.
ఫుల్గా తడిచిపో అందువల్ల.
చూడండి మొత్తం ఇవే ఉన్నాయి, రుద్రాక్షలు, కుంకుమ, వీటిలో కూడా కలర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఎల్లో కలరు, ఆరెంజ్.
ଖାଇବା ଖାଇବା।
తేనె తేనె అనుకుంటారా?
తేనె తేనెరా.
ହଁ, ବିଶ୍ୱାସ କରବେ ନାଇଁ ବୋଲି ମତି ଛାଡିଲା।
ఓకే
ଛାନି ଦେବାର ଏମିତି ଛାନି ଦେଇ ଖାଇବା।
ఓకే.
పెద్ద కామెడీ అంటే మాకు
ఒడియా రాదు వాళ్ళకి, ఇంగ్లీష్ రాదు.
ఇది ఒడియా రాదనమాట. ఆవిడ తేనె గురించి చెప్తున్నారు, మరి మ్యాక్సిమం ప్యూర్ అనుకుంటా కదా.
ప్యూరే.
చూడండి, టెంపుల్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ ఈ చిన్న గుహ, అక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న టెంపుల్ ఏంటో చూద్దాం. లోపలైతే రాముడు, సీతాదేవి, లక్ష్మణుల విగ్రహాలు ఉన్నాయి. దాని పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. బయట నుండి అయితే ఈ టెంపుల్ ఇలా కనిపిస్తుంది. అక్కడ చూస్తున్నారు కదా దుర్గాదేవి విగ్రహం. ఈ ఒడిశా వైపు టెంపుల్స్ దగ్గర అయితే ఇలా చాలా గంటలు ఒకే దగ్గర కట్టినట్లు చూశాను. ఇవైతే త్రిశూలం, బ్యాక్ సైడ్ నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. లోపల చిన్న గుహ ఉంటుంది, అందులో వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాము.
చూస్తున్నారు కదా, ఇలా కూర్చొనే స్లో స్లోగా ముందుకు వెళ్ళాలి. ఈ గుహ అండ్ మెయిన్ శివలింగం ఉన్న గుహ రెండు కూడా లైమ్ స్టోన్ అనే రాయితో ఏర్పడిన గుహలు. పాపం చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేసారు ఇంత లోపలికి. ఇలా కొంచెం ముందుకు రాగానే చిన్న శివలింగం, త్రిశూలం ఉన్నాయి.
नाम बता।
నా కృష్ణ సాయి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మనం ఇప్పుడే ఆ కేవ్ నుంచి బయటకు వచ్చాము. అది మెయిన్ టెంపుల్ కాదు. మెయిన్ టెంపుల్ అనేది బ్యాక్ సైడ్ మొత్తం ఉందా, అక్కడ ఒక కొండలా ఉంటది అనమాట. కొండ కనిపి ఇక్కడ దీనివల్ల మీకు కనిపించట్లేదు కొండ. అక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి పైకి, కొండ పైకి. కొండ పైకి వెళ్తే అక్కడ మెయిన్ టెంపుల్ అనేది ఉంటది. ఇప్పుడు ఆ మెయిన్ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు ఎంత కొంత నచ్చే ఉంటుంది వీడియో. ఒక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పైకి వెళ్ళి అది కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు ఈ స్వయంభూ శివలింగాన్ని దర్శించుకోవాలి అంటే సుమారు రెండు వందల మెట్లు ఎక్కాలి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పండగకి ఈ టెంపుల్కి సుమారు రెండు లక్షల మంది భక్తులు వస్తారు. ఈ కనిపించే పువ్వులను ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. నేనైతే వీటిని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదైతే టెంపుల్కి ఎంట్రన్స్. ఇక్కడి నుండి రెండు వందల మెట్లు ఎక్కాలి. మావాడు చూడండి ఫుల్ తడిసిపోయాడు, అలసిపోయాడు. అంటే ఫిట్నెస్ లెవెల్స్ అందరికీ నాలా ఒకేలా ఉండదు కదా, కాబట్టి
అందుకని ఈడ ఆపేసాడు ఇప్పుడు మధ్యలో వీడియో కోసం ఆపేసాడు పదా.
రారా. నేనే ఇప్పుడు కేవ్లో నేను వెళ్ళాను, బయటికి రాగానే రెండు కాళ్ళు నాకు పట్టేసాయి అనమాట.
కేవలం అంటే నేను వెళ్ళేంత ప్లేస్ లేదు, ఈడికైతే కరెక్ట్ సరిపోయింది అది. నువ్వే చెప్పావు కదరా నీకు సరిపోదురా, రా రావద్దని నువ్వే చెప్పి మళ్ళీ ఏదో చెప్పేస్తున్నాను.
అందుకే అందుకే నాలా స్లిమ్ కావాలి. ఏదో ఒకటి రెడీ చేసుకుంటారు డైలాగ్ కదా.
డైలాగ్ కాదు, జరిగిందే చెప్తున్నాను.
ఫైనల్గా మనం టెంపుల్కి అయితే వస్తాము. ఇటు నుంచి ఇంకా పైకి వెళ్ళాలనుకుంటా.
వచ్చేసాం రా
అబ్బా అబ్బా
ఇంకో టెంపుల్.
చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ నుండి కేవ్ కిందకు వెళ్తే సహజంగా ఏర్పడిన శివలింగం కనిపిస్తుంది. చూడండి, అసలు ఈ ప్లేస్కి వస్తేనే మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా అయిపోతుంది. చెట్ల కొమ్మలకు గంటలు, ఈ వర్షం సూపర్. అసలు లైవ్లో చూస్తున్నా కాబట్టి మాటల్లో చెప్పలేకపోతున్నా. పురాణ కథల ప్రకారం ఈ గుహను ఫస్ట్ శ్రీరాముడు తన వనవాసం సమయంలో దండకారణ్యంలో కనుక్కున్నారని, తర్వాత కొన్ని వేల సంవత్సరాలకు మళ్ళీ మహారాజా వీర విక్రమ్ దేవ్ తన పాలనలో రెండోసారి కనుగొనబడిందని నమ్ముతారు. గుహ లోపల అయితే ఇలా ఉంటుంది. నేనైతే వన్ మినిట్ వరకు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాను. కేవ్ లోపల ఎలా ఉంటుందో ప్రశాంతంగా చూడండి. గుహ నుండి పైకి వచ్చాక వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా క్లీన్గా ఉంది. సో మీరు ఒకవేళ ఈ ప్లేస్ని విజిట్ చేస్తే ఎక్కడ పడితే అక్కడ డస్ట్ పడేయకండి. టెంపుల్ నుండి కిందకి దిగేటప్పుడు మెట్ల పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. కొంచెం కిందకి రాగానే టోటల్ వ్యూ ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. ఇదే టెంపుల్కి ఎగ్జిట్ పాయింట్. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. Thank you so much.